నమస్కారం. ఈరోజు కడప నగరపాలక సంస్థలోని నాలుగో డివిజన్ నందు పదహైదవ ఆర్థిక సంవత్సరం నిధులతో ఇరవై లక్షల వరకు పెట్టడం జరిగింది. ఈ ఈ కార్యక్రమానికి చేసినటువంటి కడప నగర మేయర్, అలాగే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారికి, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారికి, సురేష్ అన్న గారి డివిజన్ ఇది. దీనికోసం పదహైదవ డివిజన్ ఆర్థిక సంవత్సరంలో వచ్చిన నిధులను ప్రతి డివిజన్కి ఇరవై లక్షల చొప్పున కేటాయించినారు. అందులో భాగంగానే ఈ బీడీ కాలనీ నాలుగో division B D colony slum area కాబట్టి ఇక్కడ ఒక పది లక్షలు, బుడ్డాయపల్లి నాలుగో డివిజన్ సంబంధించి అక్కడ ఒక పది లక్షలు, రెండు రోడ్లు పెట్టడం జరిగింది. ఈ డివిజను వెనకబడిన ప్రాంతం కాబట్టి ఇంతకు ముందు కూడా నగరి నగర మేయర్ సురేష్ గారి గారి డివిజన్ కాబట్టి ఆయన సహాయ సహకారాలతో ఆర్కే నగర్లో దగ్గర దగ్గర ఒక పదకొండు రోడ్లు గత గడిచిన మన జగన్ ప్రభుత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదకొండు పదకొండు రోడ్లు, ఒక ఆరు కల్వర్ట్లు, ఒక ఎనిమిది డ్రైనేజీలు వేయడం జరిగింది. ఈ కానీ ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. నిన్న జగనన్న మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారా ఈ ఏరియా డెవలప్ జరగడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బీడీ కాలనీలో పది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి శంకుస్థాపన చేయడం సురేష్ అన్న గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి, మాజీ డిప్యూటీ సీఎం గారికి, ఎమ్మెల్సీ రామచంద్రరావుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా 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 డివిజన్ ప్రజలకు, ఇక్కడికి ఇచ్చేసినట్టు కార్పొరేటర్లకు అందరికీ నా ధన్యవాదాలు. నా పేరు రమణ, నాలుగో డివిజన్ ఇన్ఛార్జి. మేయర్ గారి ఆధ్వర్యంలో ఆయన ఇన్ఛార్జిగా ఆయన కింద పనిచేస్తున్నాను నేను.
ప్రధానంగా అధికారులు ఎందుకు రావటం లేదు ఈ ప్రోగ్రామ్? ఇంత ప్రోగ్రాములు జరుగుతున్నాయి, అధికారులు ఎందుకు రావటం?